ఈ వీడియోలో మీరు సంక్రాంతికి జరిగిన ముగ్గుల పోటీల గురించి చూడబోతున్నారు. Hi, welcome back to my YouTube channel Gowthu mini entertainments. అందరికీ నమస్కారము, నేను మీ గౌతమి. ఏంటి సంక్రాంతి ముగ్గుల పోటీలు అని చెప్పింది, బట్ ఏమైంది నైట్ టైం ముగ్గులేస్తుంది అని అనుకుంటున్నారా? ఇది నార్మల్గా నేను సంక్రాంతి పండగ కోసం వేసిన ముగ్గండి. ఇంట్రడక్షన్ చెప్పడానికి అని చెప్పేసి ఈ వీడియో క్లిప్ని యూజ్ చేస్తున్నాను. అదేవిధంగా ఇంకోసారి నేను సంక్రాంతికి వేసిన ముగ్గును చూస్తారని పెట్టానన్నమాట. ఇది మా ఇంటి వెనకాల సందు, ఇక్కడ పోటీలు నిర్వహించారనమాట. ఈ పోటీ వచ్చేసి భోగి రోజు ఈవినింగ్ 4:30 అట్లా స్టార్ట్ అయ్యింది. 1 అవర్ టైం ఇచ్చినారు ప్రతి ఒక్కరికి. ఈ పోటీల్లో చిన్న పెద్ద అనే తేడా లేకుండా అందరూ పార్టిసిపేట్ చేశారు. ఇక్కడ ఉన్న వాళ్ళే అన్నమాట ఈ ప్రోగ్రామ్ని కండక్ట్ చేస్తున్న వాళ్ళు. మామూలుగా మేము ఇక్కడికి వచ్చి 4 సంవత్సరాలు అవుతుంది. అయినప్పటికీ ఎప్పుడూ ఇలా పోటీలు నిర్వహించడం చూడనే లేదు. ఇదే ఫస్ట్ టైం ఇక్కడ మేము చూడడం అనమాట. అయితే అవుకులో సంక్రాంతి సంబరాలు చాలా బాగా చేసేవాళ్ళు అనమాట. మేము ఎప్పుడూ పార్టిసిపేట్ చేయలేదు ముగ్గుల పోటీల్లో. ఇక్కడ పార్టిసిపేట్ చేయలేదు, అక్కడ కూడా పార్టిసిపేట్ చేసేదాన్ని కాదు. సింగింగ్, డాన్సింగ్, కబడ్డీ, స్కిప్పింగ్ అలాంటివి కూడా పెట్టేవాళ్ళు అనమాట అవుకులో. అక్కడైతే పార్టిసిపేట్ చేసేదాన్ని. చాలా ప్రైజెస్ కూడా వచ్చాయి, చాలా సర్టిఫికేట్స్ కూడా ఇచ్చారనమాట. సంక్రాంతి సంబరాలు సర్టిఫికేట్స్ అవి కూడా చాలా ఉన్నాయి నా దగ్గర. ఈ ప్రోగ్రామ్ చూస్తుంటే ఒక్కసారిగా నాకు అవుకు గుర్తుకొచ్చిందనమాట. అక్కడైతే ఇంకా బాగా ఎంజాయ్ చేసేవాళ్ళం కదా. ఇక్కడ పోటీలు తక్కువే, సంక్రాంతి ముగ్గుల పోటీలు ఒకటే పెట్టారనమాట. ఈ ముగ్గుల పోటీలో పార్టిసిపేషన్ కూడా చాలామంది చేశారు. దగ్గర దగ్గర 14 మెంబర్స్ పార్టిసిపేట్ చేశారనమాట ఈ ముగ్గుల పోటీల్లో. ముగ్గుల పోటీలతో పాటు ఇక్కడ ఒక సార్ ఉన్నారు కదా, ఆ సార్ ఎంటర్టైన్మెంట్ కోసం, తర్వాత మోరల్ వాల్యూస్ తెలవడానికి కోసం కొన్ని సాంగ్స్ కూడా పాడారు. ఆ సాంగ్ కూడా వినండి.
మానవాళికి నుదుట సింధూరం, తనువునే తవ్వి తీసిన మనసుతో మాట్లాడినా, కుప్ప తిప్పల కొరకు బిడ్డలు నీ పొట్టల్లో పెడుతున్న తిప్పలు, పొట్ట తిప్పల కొరకు బిడ్డలు నీ పొట్టలో పెడుతున్న తిప్పలు, కడుపులో తిరిగేటి కొడుకులకై నీవు తిరుగుతున్నావేమో సూర్యుని గుడి చుట్టూ. నేలమ్మా, నేలమ్మ, నేలమ్మ, నేలమ్మ.
ఇంకా 1 మినిట్ టైం ఉంది. ఆల్మోస్ట్ ముగ్గులన్నీ రెడీ అయిపోయాయి. ఈ ముగ్గుకేనండి ఫస్ట్ ప్రైజ్ వచ్చింది. నేను ఇప్పుడు ఎవరికి ప్రైజెస్ వచ్చాయి ఏంటి అనేది కూడా ఈ వీడియోలో డిక్లేర్ చేస్తాను. బట్ మీకు నచ్చిన ముగ్గు ఏంటి అనేది నాకు కామెంట్ బాక్స్లో తెలపండి.
ఈ ముగ్గుకి సెకండ్ ప్రైజ్ వచ్చింది. ఇక్కడ ఈ అక్క సంక్రాంతి పండగ మొత్తాన్ని చూయించింది. ఈ అక్కకి థర్డ్ ప్రైజ్ వచ్చింది. ఇక్కడ ప్రైజెస్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి రెడీగా ఉన్నారనమాట. అదేవిధంగా వచ్చిన సార్ వాళ్ళు, మేడం వాళ్ళు పండగ గురించి మాట్లాడడం జరిగింది. పండగ గురించి మాట్లాడడం అయిపోయిన వెంటనే ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజెస్ ఇచ్చేశారు.
అద్భుతంగా వేయడం జరిగింది. కానీ ఇంత అద్భుతంగా వేసినా కానీ అందులో ఫస్ట్, సెకండ్, థర్డ్ అనేటువంటి బహుమతులను ప్రదానం చేయాల్సినది తప్పనిసరిగా ఉంటుంది. మిగతా వాళ్ళందరికీ బాగా చేస్తారు, అందరికీ కానీ ప్రైజ్ అనేది ఉంటుంది. ఇందులో 14 మంది పోటీలో పాల్గొన్నారు. మీనాక్షి 13 నెంబర్. రామ్మా.
గెలిచిన వాళ్ళకి బహుమతులు ఇవ్వడంతో పాటు పార్టిసిపేట్ చేసిన వాళ్ళకి కూడా చిన్న బహుమతులు ఇచ్చారు. అదేవిధంగా పార్టిసిపేట్ చేసిన అందరికీ క్యాలెండర్స్ కూడా ఇచ్చారనమాట 2025. ఇలా 2025లో ఆత్మకూరులో ఫస్ట్ టైం అనమాట నేను సంక్రాంతి సంబరాలలో ముగ్గుల పోటీలు చూడడము. నాకు చాలా బాగా అనిపించింది. మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో తెలపండి నాకు.
చాలామంది మంచిగా సపోర్ట్ చేస్తూ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు. Thank you so much వాళ్ళందరికీ. ఇంకా నా వీడియోస్ చూస్తూ ఈ విషయాన్ని గుర్తించని వాళ్ళకి చెప్తున్నాను, ఏంటి అంటే ఎవ్రీ సండే ఖచ్చితంగా నా ఛానల్లో లాంగ్ వీడియో పోస్ట్ చేస్తున్నాను. అది కుకింగ్ కావచ్చు, వ్లాగ్ కావచ్చు, ఏదైనా కానీ మీరు ఖచ్చితంగా చూడాలని కోరుకుంటున్నాను. Thank you for watching my video. If you like my video, please like, share, comment and subscribe to my YouTube channel Gowthu Mini Entertainments. Thank you for watching. ఇంతటితో ఈ వ్లాగ్ ముగిసింది. Thank you for watching, friends. Bye.